మీరు గత నాలుగు రోజులుగా మీరు శ్రీనివాస్ గారి ఇంటి దగ్గర, అంటే మీ నాన్నగారి ఇంటి దగ్గర బయటనే ఉంటున్నారు, ఇక్కడే పడుకోవడం కానీ అన్నీ ఇక్కడే చేస్తున్నారు. సో ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా? మొన్న రాత్రి కూడా మీ మీద అటాక్ కూడా చేశారని అంటున్నారు, ఎలాంటి రెస్పాన్స్ అని వచ్చిందా?
ఏ రెస్పాన్స్ రాలేదండి. ఆయన అంటున్నారు మొన్న అటాక్ చేసిన దానికి ఆయన ఎలా కవర్ చేసుకున్నాడు. నేను ఆమె నేను తన నిన్న కూతురు అనలేదండి, నేను ఆవిడ అన్నానని మా మమ్మీకి చెప్తున్నారు. కానీ ఆయన వచ్చింది ఇద్దరిని అటాక్ ఇవ్వడానికి ఆయన వచ్చారు. పోనీ ఆ వీడియోలో ఆయనకు మేము కనిపించలేదు, ఓన్లీ ఆయన కనిపించారు. పోనీ మా మమ్మీ మీద ఇంకొక వీడియో కూడా ఉంది, మీరు సెర్చ్ చేయండి, యూట్యూబ్లో దొరుకుతుంది. నన్ను ఇలా పట్టుకుని లాగబోయారు. నేను ఆ టైంలో ఎందుకు వెళ్ళానంటే మా పిన్ని మీద అటాక్ ఇవ్వడానికి వెళ్ళారు. మా పిన్ని ఏదో మాట్లాడుతున్న అటాక్ అంటే నేను మధ్యలో వెళ్ళాను. వెళ్ళినప్పటికీ నన్ను ఇలా పట్టుకొని నన్ను ఇలా, మరి దాన్ని ఏమంటారు, అది అటాక్ కాదా? అవన్నీ వచ్చినప్పటికీ ఏమన్నా నాకు ఒకసారి చెప్పండి క్వశ్చన్.
అటాక్ చేయడానికి వచ్చారన్నారు కదా మీరే.
అటాక్ చేయడానికి వచ్చారు. దీన్నేమో ఆయన అంటున్నారు నేను కళ్ళల్లో పెట్టుకున్నాను, నేను గుండెల్లో పెట్టుకున్నాను అని అన్నారు. ఆ గుండెల్లో పెట్టుకున్నప్పుడు నువ్వు ఎలా అటాక్ ఇవ్వగలిగావు? నాలుగు రోజుల నుంచి మేము బయట ఉంటున్నాం. ఇక్కడ ఒక మీరు చూపించండి, ఇక్కడ ఒక వాష్రూమ్ ఫెసిలిటీ లేదు. నీ కన్న కూతుర్ల మీద అంత ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏంటి, వాళ్ళకి అట్లీస్ట్ నువ్వు కలుస్తున్న వాళ్ళు అట్లీస్ట్ ఇన్ని రూమ్స్ ఉన్నాయి, ఇన్ని రూమ్స్లో ఎక్కడో దగ్గర వాష్రూమ్ ఉంటుంది, ఆ ఫెసిలిటీ కూడా నువ్వు ప్రొవైడ్ చేయలేకపోయావు. నువ్వు ఏ విధంగా నీ కన్న కూతురుని చూసుకుంటానని నువ్వు ఏ విధంగా గ్యారెంటీ ఇస్తున్నావు? మేము వస్తున్నాం, మాకు మా నాన్న కావాలి అని మేము వచ్చాం. మీరేం చేస్తున్నారు? ఇన్ ఇన్ రిటర్న్ వీళ్ళు ఆస్తుల కోసం వస్తున్నారు, వీళ్ళకి ఇప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చారు, ఆస్తుల కోసం వచ్చారంటే మేము ఆస్తుల కోసం రాలేదు, నిన్ను కలవడానికి వచ్చాం, నువ్వు రానివ్వకుండా బయట వెయిట్ చేసావు. బయట వెయిట్ చేసి మీరేమంటున్నారు, నువ్వంటున్నావు నీ డబ్బులతో కొన్ కట్టాను అంటున్నావు. ఆ మాధురి అన్న ఆవిడ అంటుంది నేను డబ్బులు పెట్టాను అంటుంది. ఆ బాబా అంటున్నారు నేను డబ్బులు. ఇలాగ మీకు మీరు అబద్ధాలు చెప్తున్నారు. కాకపోతే నిజం ఏంటి అంటే మమ్మీ డబ్బుల్ని ఇప్పుడు మీకు మీ మమ్మీ డబ్బులతో కొన్న ల్యాండ్ ఇది. మీకు మీరు ఇలా చెప్తున్నప్పుడు ప్రూఫ్స్ ఉంటాయి కదా, ఇల్లు కట్టినప్పుడు ఎలా కట్టారు ఏంటి అనేది, ఆ మనీ ఎలా అమౌంట్ యూజ్ అయిందనేది ప్రూఫ్ చూపించండి, ఎలా కట్టారు అనేది, పలాస ల్యాండ్ నుంచి ఎలా అమౌంట్ వచ్చాయని ప్రూఫ్ చేయండి. ప్రూవ్ చేస్తే అన్ని నిజాలు బయటకు వచ్చేస్తాయి కదా. మీరు ఆవిడ ఎవరో వచ్చి బయట ఆవిడ వచ్చి ఇది నా ఇల్లు అంటే మా డాడీ ఉన్న ఇల్లు, మాకు రైట్ ఉంటుంది. ఎవరో ఆవిడ వచ్చి ఇలా క్రియేట్ చేస్తుంటే మేము ఎందుకండి మా ఇల్లు వదిలేయాలి?
ఇప్పుడు నిన్న మాధురి గారు కూడా ఆల్రెడీ ఒక ఎలిగేషన్ అంటే పెట్టారు, నిన్న ప్రమాదం జరగడానికి ప్రధాన కారణం మీ మదర్ ఎవరైతే వాణి గారు ఉన్నారో ఆవిడ నాకు మానసికంగా నా పిల్లల విషయంలో కానీ నా విషయంలో కానీ తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నారు, అది తట్టుకోలేక చనిపోతున్నాను అంటున్నారు. అసలు నిజం అనుకోవచ్చు అది?
కాదండి. ఫస్ట్ డే ఆవిడ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఒకరోజు ఏమన్నారు, ఒకరోజు కాదు ఆ రోజు ఏమ ఆ రోజే అన్ని మాటలు మార్చారు వాళ్ళు. ఫస్ట్ ఏమన్నారు, ఫ్రెండ్ అన్నారు. ఆ తర్వాత ఏమన్నారు, ఫిలాసఫర్ గైడ్ అంట. ఆ తర్వాత ఏమన్నారు, అడల్ట్రీ, అడల్ట్రీ అంట. అడల్ట్రీ అంటే వ్యభిచారం. వీళ్ళంట ఫ్రీగా వ్యభిచారం చేసుకుంటారంట. ఇంకోసారి ఏమన్నారు, పెళ్ళి అవ్వలేదు, నాకు ఆయనకు పెళ్ళి అవ్వలేదు, మా మా డాడీకి మా మమ్మీకి డివోర్స్ అవ్వలేదు, వాళ్ళ హస్బెండ్తో కూడా డివోర్స్ అవ్వలేదు, అది వాళ్ళు వ్యభిచారం చేస్తారంట. వాళ్ళే అన్నీ చెప్తున్నారు, మేము ఇల్లీగల్గా కలిసి ఉంటున్నామని కూడా వాళ్ళే చెప్తున్నారు. అన్నీ చెప్పిన దానికి లీగల్గా మాకు రైట్స్ ఉన్నాయి, ఆవిడ మా ఇంట్లోకి వచ్చి మా ఫ్యామిలీని విడగొట్టడానికి ట్రై చేసింది, మేము దాన్ని క్వశ్చన్ చేస్తుంటే అది ఇది ఎలా అవుతుంది? ఆమె ఫేక్ ఎలిగేషన్స్ పెట్టడం ఎలా అవుతుంది? ఆమె చెప్తున్నారు కదా, ఆయన కూడా చెప్తున్నారు కదా, ఇద్దరం కనెక్ట్ అయ్యాము, కూతురుగా నేను ఆ మాట్లాడలేను, ఆ మాటలు నాకు రావు.